ఇక ఇదే కారణంగా ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. ఇదంతా గమనిస్తున్న తండ్రి, అసలు నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా? గంజాయి ఎందుకు తీసుకుంటున్నావురా అని కొడుకును మందలించాడు బాధతో. అదే మత్తులో తండ్రిని లెక్క చేయకుండా ఆయనను పక్కకు నెట్టేశాడు రాజు. అలా పడ్డ తండ్రికి తీవ్రంగా గాయమైంది. ఇదంతా తెలుసుకోలేని మత్తులో రాజు అలాగే పడుకున్నాడు. అయితే గాయపడ్డ తన కొడుకును చూసి మత్తులో ఉన్న మనవడు రాజును లేపుతుంది అతని నాన్న.
రక్తమా?
తండ్రిని హాస్పిటల్లో చేర్చారు.
తలకి చాలా బలమైన గాయం కావడం వల్ల మ్యాసివ్ బ్లడ్ లాస్ అయిందండి. ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీ మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కావాలి. మీ నాన్నది O negative blood group. O negative blood group ఎంత ఎమర్జెన్సీ, ఎంత అర్జెంటుగా వీలైతే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకి బ్లడ్ పంపించాలి.
సార్, నాది కూడా అదే Blood group sir.
మీది అదే బ్లడ్ గ్రూప్ అయితే ఒకసారి టెస్ట్ చేయించుకోండి.
సార్, బ్లడ్ కూడా
O negative blood.
అవును సార్.
ఓకే, మన దగ్గర స్టాక్ లేదు మీది.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్. మా నాన్నకు చాలా అర్జెంటుగా ఉంది సార్, ప్లీజ్.
సరే, మీరు డొనేషన్ చేస్తారా?
అవును సార్, చేస్తాను.
ఓకే, ఏమన్నా సిగరెట్లు కానీ స్మోకింగ్ కానీ చేస్తారా?
సార్, చేస్తాను.
ఓకే, అది కుదరదండి, మీరు మీ బ్లడ్ పనికిరాదు. వేరే ఎవరైనా డోనర్స్ ఉంటే చూడండి.
ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని డాక్టర్ చెప్పారు. రాజుది ఓ నెగిటివ్ బ్లడ్. కానీ ఓ నెగిటివ్ బ్లడ్ నీలో ఉన్నా కూడా అది పనికిరాదు అన్నారు. గంజాయి తీసుకున్న వారు ఇంకొకరికి రక్తదానం చేయడానికి అర్హులు కాదు అని హాస్పిటల్ వాళ్ళు తేల్చి చెప్పారు. ఇక తండ్రికి రక్తం కోసం, ఇతర డోనర్స్ కోసం వెతుకులాటలో రాజు ఉన్నాడు. ఇంతలో ఓ ఫోన్ కాల్ హాస్పిటల్ నుంచి. సారీ బాబు, మీ నాన్న ఇక లేరు అని.
మామ ఏడన్నా?
నెట్టేశాడు రాజు. అలా పడ్డ తండ్రికి తీవ్రంగా గాయమైంది. ఇదంతా తెలుసుకోలేని మత్తులో రాజు అలాగే పడుకున్నాడు. అయితే గాయపడ్డ తన కొడుకును చూసి మత్తులో ఉన్న మనవడు రాజుని లేపింది అతని నాన్నమ్మ.
ఏమైంది? మొత్తం
తండ్రిని హాస్పిటల్కు చేర్చారు.
తలకి చాలా బలమైన గాయం కావడం వల్ల మ్యాసివ్ బ్లడ్ లాస్ అయిందండి. ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీ మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కావాలి. మీ నాన్నది O negative blood group. O negative blood group ఎంత ఎమర్జెన్సీ, ఎంత అర్జెంటుగా వీలైతే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది.
మీది అదే బ్లడ్ గ్రూప్ అయితే ఒకసారి టెస్ట్ చేయించుకోండి.
సార్, బ్లడ్ కావాలి.
కూర్చోండి. ఓ నెగిటివ్ బ్లడ్డా?
అవును సార్.
ఓకే, మన దగ్గర స్టాక్ లేదు మీది.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది.
అవును.
మా నాన్నకు చాలా అర్జెంటుగా ఉంది సార్, ప్లీజ్.
సరే, మీరు డొనేషన్ చేస్తారా?
అవును సార్, చేస్తాను.
ఓకే. ఏమన్నా సిగరెట్లు కానీ స్మోకింగ్ కానీ చేస్తారా?
సార్, చేస్తాను.
సార్ ఉంది, తను ఉంది. ప్రైవేట్ బ్లడ్ గంజాయి వాడు. ఇక గంజాయి మత్తులే ఇలా నాన్నని నెట్టేసి నాన్నకి ఓ నెగిటివ్ బ్లడ్ అర్జెంట్ ఉంది సార్. ఓకే అండి, కుదరదండి, మీరు మీ బ్లడ్ పనికిరాదు. వేరే ఎవరైనా డోనర్స్ ఉంటే చూడండి.
ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని డాక్టర్ చెప్పాడు. రాజు.
యువత గంజాయి మత్తులో ఏ విధంగా చెడుబాట పడుతున్నారో అన్న కాన్సెప్ట్ మీద సే నో టు డ్రగ్స్, సే ఎస్ టూ స్పోర్ట్స్ అనే నినాదంతో మన వేల్పూర్ మండలం పచ్చలనడుకుల గ్రామానికి చెందినటువంటి కచ్చకాయల శ్రావణ్ మరియు వారి యొక్క టీం ఒక షార్ట్ ఫిల్మ్ అనేది తీయడం జరిగింది. దీంట్లో ఒక అబ్బాయి గంజాయి మత్తులో అతని యొక్క తండ్రి ప్రాణాలని చివరికి కోల్పోవడం మనం ఈ యొక్క వీడియోలో చూడడం జరిగింది. దయచేసి యువత డ్రగ్స్కు అలవాటు పడకుండా వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, చదువుతూ ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని యువతకు సూచించనైనది. ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ తీసి నందుకు ఒక కొత్త కాన్సెప్ట్తో ముందటికి వచ్చినందుకు మన యొక్క వేల్పూర్ మండల వాసులను అభినందిస్తున్నాం.
Thank you sir.
Drugs awareness short film by team Shravan Patel. గంజాయి మత్తులో పడి చివరకు తండ్రి ప్రాణాన్ని తీసిన కొడుకు. అతని పేరు రాజు. నగరంలో ఉద్యోగం చేస్తూ సెలవుపై ఇంటికొచ్చాడు.
ఏమో ఇప్పుడే వచ్చిన. అంత మంచిదేనా?
మంచిగా.
ఆ.
కూర్చో, నీకోసమే ఎదురు చూస్తున్నా మరి నేను. మరి ఇంకా పొలం దాకా పోయేత్తా, అటు ఇటు తిరిగా కూలే మరి. ఆ పోరగాళ్ళు అంతా గాలి గాలి చేస్తున్నారు. గాలి గాలి కూర్చో, ఎటు తిరిగాక ఇంటికానే ఉండు.
ఎటు పోతున్నావురా? క్రికెట్ ఆడబోతున్నావు. క్రికెట్ ఏం ఆడుతావు? మన వాళ్ళు దావత్ చేసుకుంటున్నారు, పోయి దావత్కి వెళ్దాం.
క్రికెట్ స్పోర్ట్స్ వైపు వెళ్లే వ్యక్తి చెడు మార్గాన వెళ్లాడు. తండ్రి మాటను లెక్క చెయ్యక తప్పుదారి పట్టాడు. గంజాయి మాయలో పడి వారం రోజులుగా మత్తులో జోగుతున్నాడు.
బాబు, నేను మేనేజర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
మీరు వారం రోజుల నుంచి రావట్లేదు ఆఫీస్కి. మీరు ఇలానే చేస్తే నేను జాబ్లో నుంచి తీసేస్తాను.
నువ్వెవడు తీసేయడానికి?
ఇక ఇదే కారణంగా ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. ఇదంతా గమనిస్తున్న తండ్రి, అసలు నువ్వేం చేస్తున్నావో తెలుస్తోందా? గంజాయి ఎందుకు తీసుకుంటున్నావురా అని కొడుకును మందలించాడు బాధతో. అదే మత్తులో తండ్రిని లెక్క చెయ్యకుండా ఆయనను పక్కకు నెట్టేశాడు రాజు. అలా పడ్డ తండ్రికి తీవ్రంగా గాయమైంది. ఇదంతా తెలుసుకోలేని మత్తులో రాజు అలాగే పడుకున్నాడు. అయితే గాయపడ్డ తన కొడుకును చూసి మత్తులో ఉన్న మనవడు రాజుని లేపింది అతని నాన్నమ్మ.
ఏమైంది?
నాన్నకు రక్తం
రక్తమా? నాన్న రక్తం, నాన్న రక్తం, నాన్న లేవు, నాన్న లేవే.
రాజు తండ్రిని హాస్పిటల్కు చేర్చారు.
సార్, మా నాన్న కండిషన్ ఎలా ఉంది?
తలకి చాలా బలమైన గాయం కావడం వల్ల మ్యాసివ్ బ్లడ్ లాస్ అయిందండి. ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీ మనకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ కావాలి. మీ నాన్నది O negative blood group. O negative blood group ఎంత ఎమర్జెన్సీ, ఎంత అర్జెంటుగా వీలైతే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనకి బ్లడ్
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది.
మీది అదే బ్లడ్ గ్రూప్ అయితే ఒకసారి ఆడ టెస్ట్ చేయించుకోండి.
సార్, బ్లడ్ కావాలి.
కూర్చోండి. O negative blood?
అవును సార్.
ఓకే, మన దగ్గర స్టాక్ లేదు మీది.
సార్, నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ సార్ నాది. మా నాన్నకు చాలా అర్జెంటుగా ఉంది సార్, ప్లీజ్.
సరే, మీరు డొనేషన్ చేస్తారా?
అవును సార్, చేస్తాను.
ఓకే, ఏమన్నా సిగరెట్లు కానీ స్మోకింగ్ కానీ చేస్తారా?
సార్, చేస్తాను.
అవును సార్, ఉంది. తను డ్రగ్ అడిక్టెడ్, గంజాయి వాడతాడు సార్. ఇప్పుడు గంజాయి మత్తులనే ఇలా నాన్నని నెట్టేసిండు.
గంజాయి.
దానికి ఓ నెగిటివ్ బ్లడ్ అర్జెంట్ ఉంది సార్.
ఓకే అండి, కుదరదండి, మీరు మీ బ్లడ్ పనికిరాదు. వేరే ఎవరైనా డోనర్స్ ఉంటే చూడండి.
ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని డాక్టర్ చెప్పారు. రాజుది ఓ నెగిటివ్ బ్లడ్. కానీ ఓ నెగిటివ్ బ్లడ్ నీలో ఉన్నా కూడా అది పనికిరాదు అన్నారు. గంజాయి తీసుకున్న వారు ఇంకొకరికి రక్తదానం చేయడానికి అర్హులు కాదు అని హాస్పిటల్ వాళ్ళు తేల్చి చెప్పారు. ఇక తండ్రికి రక్తం కోసం, ఇతర డోనర్స్ కోసం వెదుకులాటలో రాజు ఉన్నాడు. ఇంతలో ఓ ఫోన్ కాల్ హాస్పిటల్ నుంచి. సారీ బాబు, మీ నాన్న ఇక లేరు అని.
మామ ఏడకరా, ఏడకరా, మామ.
అని. మిత్రమా, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? నీ తండ్రి బ్రతకడానికి కావలసిన రక్తం నీలో ఉంది, కానీ అది పనికి రాకుండా పోయింది. అలా దేనికి నువ్వు పనికి రాకుండా పోకూడదనే కదా నీ తండ్రి ఆ రోజు నిన్ను మందలించాడు. కానీ ఆయన ప్రాణమే తీశావు. ఆ రోజు స్పోర్ట్స్ వైపు వెళ్ళుంటే ఇలా జరిగి ఉండకపోయేది. Say no to drugs, say yes to sport. మామూలుగా టైంపాస్ కోసం మొదలుపెట్టిన డ్రగ్స్ చివరికి జీవితాన్ని నాశనం చేస్తాయి. ఒక్కసారి పట్టుబడితే చాలు, మనసు మనిషి రెండూ పోతాయి. మిత్రమా, స్నేహితుల ఒత్తిడికి లోబడవద్దు. హై కావాలంటే సక్సెస్తో హై అవ్వు, డ్రగ్స్తో కాదు. Say no to drugs, say yes to sport.